దవాఖాన్లల్లా సెల్ ఫోన్లను కానీ వస్తువులను కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. గీడెవలు ముట్టుకుంటారు తీ అని మూఢనమ్మకంతో ఉంటే తర్వాత మస్తు బాధపడాల్సి వస్తుంది. ఫోన్లు ఛార్జింగ్ పెట్టి చూడకుండా అట్నే మర్చిపోతే మంచి కథం వల్ల అట్నే బెడ్ పక్క పొంటి ఫోన్ పెట్టుకొని ఉన్నా కూడా దానికి కూడా గ్యారంటీ ఉండదు. గా తీర్ల దొంగలు మోపైతుర్రు దవాఖాన్లల్లా. గీడ చూడుర్రి మంచిగా ఎంత మంచిగా అత్తగారింటికి పోయినట్టే దవాఖానకు పోయి సెల్ ఫోన్లు ఎట్లా లేపేసిర్రో.
వీడెవడో గాని అర్ధరాత్రి ఉదయించే సూర్యుని లెక్క ఎట్లా డ్యూటీకి ఎక్కిండో సుడూరి. మంచిగా జబ్బకు బ్యాగు తలిగేసుకుని భయం గియం ఏం లేకుండా అర్ధరాత్రి నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లున్న ఒక ప్రైవేటు దవాఖానలకు వచ్చిండు. పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్న అటెండెంట్లు అందరూ జోరు నిద్రలా గుర్రు కొడుతున్నారు. ఇక వానికి కావాల్సింది కూడా అదే కదా. అప్పుడే వాని పని ఎసొంటి ఆటంకం లేకుండా అలకగా అయిపోతుందా. మా వాళ్ళు ఎవరో ఉన్నారన్నట్టే వార్డులకు పోయి కలె తిరిగిండు ఇట్లా. కథ మంచిగా సెల్ ఫోన్లు పక్కకు పెట్టి వండుకున్న వాళ్ళను నజరేసిండు. ముగ్గురి తాన మిలమిల మెరుసుకుంటా ఫోన్లు కనబడ్డాయి. ఇగేమున్నది, లడ్డూ కావాలా నాయన అన్నట్టు అయిపోయింది. ఆ మూడు ఫోన్లను మంచిగా పొతం పెట్టిండు. ఇక ఆడికెంచి అవతల పడ్డాడు. ఈడ పని అయిపోయినాక అదే గల్లీలున్న ఇంకో ప్రైవేట్ దవాఖానలో పోయిండు. ఆడ ఒకటే ఫోన్ కనబడ్డదట. ఇక దాన్ని కూడా మాయం చేసిండు, ఆవల పడ్డాడు. ఈ నడమ వరుస పెట్టి దవాఖాన్లల్లో ఫోన్లు పోతున్నాయి. ఎవల్రా అని చూస్తే ఇగో వీడే అని తేలింది. చూస్తురు కదా, శుద్ధపూసలే కోచుడు, ఫోన్లకు సూటి పెట్టుడు, చక్కగా ఆడికెంచి జారుకునుడు. దొంగలు ఎంత పర్ఫెక్ట్ టైమింగ్ ఫాలో అవుతురో కదా. ఇక దవాఖాన్లల్లో ఫోన్లు పక్కకు పెట్టుకొని వండుకునేటోళ్ళు జర పైలం.